Hi friends, welcome to my YouTube channel Yasasri goli. ఇవాళ నేను పైనాపిల్ జ్యూస్ చేస్తున్నాను. ఇది పైనాపిల్ జ్యూస్ ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం పైనాపిల్ అనేది టూ సైడ్స్ కూడా కట్ చేసేసుకోవాలి. పైనాపిల్ అసలు కట్ చేస్తుంటే అస్సలు తెగట్లేదు, కట్ అవ్వట్లేదు. చాలా అంటే చాలా గట్టిగా ఉంది. అలాగే టూ సైడ్స్ కూడా మనం సేమ్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం చెక్క అనేది తీసేసుకుందాము. చెక్క అనేది పైనాపిల్ది చాలా నీట్గా జాగ్రత్తగా తీసేసుకోవాలి. మనం నీట్గా ముళ్ళులు అనేది లేకుండా నీట్గా అనేది తీసేసుకోవాలి. లేదంటే మనం పీసెస్ తినేటప్పుడైనా లేదంటే జ్యూస్ మనం తాగేటప్పుడైనా అవి ముళ్ళులు అనేవి తగిలి మనకి నాలుక వాటికి అనేది మొత్తం కూడా దురద అనేది వస్తుంది. నేను పైనాపిల్ అనేది చెక్క అనేది నీట్గా తీసేసుకుంటున్నాను. మొత్తం ఇలా పైనాపిల్ చెక్క అనేది మొత్తం తీసేసుకున్నాను. ఇప్పుడు పైనాపిల్ అనేది మనం టూ పీసెస్గా కట్ చేసేసుకుందాం. ఫస్ట్ ఇప్పుడు వన్ బై వన్ మనం ఒక్కొక్కటి కట్ చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసేసుకుందాము. వీడియోలో చూపించినట్టు ఇలా మనం పైనాపిల్ అనేది చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైతే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్స్ కూడా మీ దాకా వస్తాయి. ఇలా వీడియోలో చూపించినట్టు చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసేసుకోవాలి. ఈ లోపల నేను వన్ పీస్ అనేది తినేసాను కూడా. పైనాపిల్ అనేది చాలా తీయగా చాలా బాగుంది కూడా. ఇలా పైనాపిల్ అనేది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం మిక్సీలో వేసేసుకుందాం.
అందులోనే సరిపడా షుగర్ అనేది కూడా వేసేసుకుందాము. పైనాపిల్ జ్యూస్ అనేది వడగట్టేసుకొని నేను ఇప్పుడు గ్లాస్లోకి సర్వ్ అనేది చేసేసుకుంటున్నా. అలాగే చిన్న చిన్న ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకున్నాను. పైనాపిల్ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్స్ కూడా మీ దాకా వస్తాయి. Thank you for watching. Bye bye.